మన రాష్ట్రంలో రాగులు కూడా ఒక ముఖ్యమైనటువంటి చిరుధాన్యాల పంటగా చెప్పవచ్చు. ముఖ్యంగా రాగుల్లో మనకి గతంలో చాలా రకాలు ఉన్నప్పటికీ కూడా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా మొట్టమొదటగా విడుదలైనటువంటి రకంగా PRS 38 లేదా పాలెం రాగి 38 అనేది గత సంవత్సరం విడుదల చేశాము. ఈ పాలెం రాగి 38 అనేది అగ్గి తెగులను తట్టుకునేటువంటి రకము. అలాగే ఈ రకము మనకి 110 రోజుల నుంచి 120 రోజుల్లో కోతకొస్తుంది. ఎకరాకి కనీసం 12 నుండి 15 క్వింటాల వరకు కూడా దిగుబడి ఇచ్చేటువంటి రకము. ఈ పాలెం రాగి రకాన్ని వానాకాలం మరియు యాసంగి రెండు సీజన్లు కూడా వేసుకోవడానికి అనుకూలమైనటువంటి రకంగా పేర్కొనవచ్చు. ఎక్కడైతే చౌడు సమస్యలు ఉండి వరి వేసుకోలేని పరిస్థితుల్లో నీటి వసతి తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి అధిక దిగుబడినిచ్చే రాగుల రకాలను వేసుకుని కూడా మంచి దిగుబడి మరియు అధిక నికర ఆదాయం తీసుకోవటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే వీటి గింజల్లో కూడా సాధారణంగా రాగుల్లో మనకి 380 మిల్లీగ్రాములు ప్రతి 100 గ్రాముల గింజల్లో ఉంటే కాల్షియము ఈ కొత్తగా రూపొందించినటువంటి రకంలో దాదాపుగా 406 మిల్లీగ్రాముల కాల్షియం ప్రతి 100 గ్రాముల గింజలు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. కాబట్టి చాలా మంచి పోషక విలువలు మరియు అధిక దిగుబడి, అలాగే అగ్గి తెగులు తట్టుకునేటువంటి రకంగా ఈ రాగుల రకాన్ని గత సంవత్సరం రూపొందించి విడుదల చేయడం జరిగింది. వీటి యొక్క విత్తనాలను కూడా పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన ద్వారా వారి ఆధ్వర్యంలో రైతులకు అందుబాటులోకి ఉంచడం జరిగింది.